శుక్రవారం ఉదయం Allu Arjun ను arrest చేశారు. ఆ తర్వాత చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు. స్టేషన్లోనే ఆయన్ను కాసేపు విచారించారు. మధ్యాహ్నం తర్వాత గాంధీ ఆసుపత్రికి ఆయన్ను వైద్య పరీక్షల నిమిత్తం తరలించారు. సాయంత్రం పూట ఆయనకు నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించింది. అదే సమయంలో హైకోర్టులో అసలు కేసునే కుట్టేయండని వాదనలు జరిగాయి. కేసును కుట్టేయడంపై ఇప్పుడే తీర్పును ఇవ్వలేమని, ఇంకా వాదనలు వింటామని హైకోర్టు తేల్చడంతో కనీసం బెయిల్ అయినా ఇవ్వండని allu Arjun తరపున లాయర్లు అడిగారు. మీరు బెయిల్ పిటిషనే దాఖలు చేయలేదు, మరి బెయిల్ ఎలా ఇవ్వమంటారని అడుగుతూనే చివరకు లాయర్లు బెయిల్ పిటిషన్ దాఖలు చేయడంతో bunny కి మధ్యంతర బెయిల్ లభించింది. శుక్రవారం రాత్రే allu Arjun చంచల్గూడ జైలు నుంచి బెయిల్పై బయటకు రాబోతున్నారు. అయితే ఈ పరిణామాలను నిరంతరం పరిశీలిస్తూ ఉన్న Allu Arjun ఫ్యాన్స్ అయితే ప్రశ్నాస్త్రాలను సంధిస్తున్నారు. థియేటర్ ముందు తొక్కిసలాట జరిగితే దానికి bunny ని arrest చేయడం ఏమిటి? అలా అయితే మన కేంద్ర రైల్వే మినిస్టర్ అశ్విని వైష్ణవ్ను arrest చేయలేదేంటి? ఎన్నో వందల మంది ఆయన శాఖ నిర్లక్ష్యం వల్లనే చనిపోయారు కదా, అలాంటప్పుడు ఆ కేంద్ర మంత్రిని ఎందుకు arrest చేయరంటూ bunny ఫ్యాన్స్ ప్రశ్నాస్త్రాలు సంధిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ రెండో తారీఖున ఉత్తరప్రదేశ్లోని హత్రాస్లో బోలేబాబా అనే స్వామీజీ నిర్వహించిన సత్సంగ్లో వేలాది మంది పాల్గొన్నారు. ఆ సత్సంగ్లో ఆయన పాదధూళి కోసం జనాలంతా పిచ్చి పట్టినట్టు ఎగబడ్డారు. ఒకరిద్దరు కాదు, ఏకంగా నూట యాభై మంది అమాయక ప్రజలు, మూఢభక్తిలో ఉన్న ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. చిన్న పిల్లలు సైతం ప్రాణాలు కోల్పోయిన వారిలో ఉన్నారు. మరి ఆనాడు భోలేబాబాను ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఎందుకు arrest చేయలేదు? ఆ పాపాన్నంతా నిర్వాహకులపైనే నెట్టేసి ఆయన మాత్రం తప్పించుకున్నారు. ఆయన్ను arrest చేయలేదేంటి అంటూ bunny ఫ్యాన్స్ అంతా నెట్టింట నిలదీస్తున్నారు. ఈ మధ్యలోని లక్ష్మీ పార్వతి వంటి మేధావులు ఎంటర్ అయ్యి దేశంలో ఎక్కడ ఏం జరిగినా అందులో చంద్రబాబు హస్తం ఉంటుంది, Allu Arjun ను రేవంత్ రెడ్డి సర్కారు arrest చేయడంలో కూడా చంద్రబాబు కుట్ర ఉంది, సినిమా చూడటానికి Allu Arjun వెళ్ళాడు, అందులో తప్పేముంది, అక్కడ సెక్యూరిటీ ఏర్పాటు చేయని అక్కడి ప్రభుత్వానికి కదా అసలు తప్పు, రాజమండ్రి పుష్కరాల్లో జరిగిన తొక్కిసలాటలో ఎంతో మంది చనిపోయారు కదా, మరి ఆనాడు చంద్రబాబును పోలీసులు ఎందుకు arrest చేయలేదంటూ లాజిక్లను కూడా ఆమె తీశారు. ఇలా చెప్పుకుంటూ పోతే Allu Arjun arrest చేయడం అక్రమం అంటూ, సరికాదంటూ సోషల్ మీడియాలో ఓ వర్గం జనాల నుంచి విపరీతమైన సానుభూతి అయితే వస్తుంది. అదే సమయంలో ఇలాంటి అరెస్టులు జరిగితేనే ఇక ముందైనా సినీ సెలబ్రిటీలు జాగ్రత్తగా ఉంటారంటూ, జాగ్రత్తగా ఫంక్షన్లు నిర్వహించుకుంటారంటూ కామెంట్లు కూడా వినిపిస్తున్నాయి. ఇంత రద్దీ ఉంటుందని తెలిసినా ప్రీమియర్ షోకు వెళ్ళిన ఆ ఫ్యామిలీది తప్పు కూడా ఉందని అంటున్న వాళ్ళు ఉన్నారు. అలా అయితే ప్రీమియర్ షోలకు ఆడవాళ్ళు, చిన్నవాళ్ళు రావద్దంటూ చట్టాలు చేయండి, థియేటర్ ముందు బోర్డులు పెట్టండి అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అయితే Allu Arjun case విషయంలో మాత్రం పరిణామాలు చాలా చకచకా జరిగిపోతూ ఉన్నాయి. పుష్ప టూ సినిమాలో తన వాళ్ళను arrest చేశారని పోలీస్ స్టేషన్ మొత్తాన్ని పుష్ప కొనేస్తాడు. కానీ రియల్ లైఫ్లో మాత్రం ఈ కేసు నుంచి బయటపడడానికి Allu Arjun లాయర్లు తీవ్ర ప్రయత్నాలు చేశారు. ఒక దశలో అయితే Allu Arjun జైలుకు వెళ్ళటం ఖాయమని కూడా అంతా అనుకున్నారు. చివరకు ఊహించని రీతిలో హైకోర్టు షాకింగ్ ట్విస్ట్ ఇచ్చి bunny కి మధ్యంతర బెయిల్ను మంజూరు చేసింది. ఇప్పటికిప్పుడు bunny కి తాత్కాలిక బెయిల్ లభించినా ఇంకా ఈ కేసు నుంచి ఆయన బయటపడలేదు. మొత్తానికైతే Allu Arjun arrest అనేది తెలుగు సినీ ఇండస్ట్రీకి ఓ గుణపాఠం ఉంటుంది. ఇక ముందైనా ఇలాంటి విషయాల్లో టాప్ హీరోలు, స్టార్ హీరోలు జాగ్రత్తగా ఉంటారు. ఆ సంగతిని పక్కన పెడితే Allu Arjun case విషయంలో అత్యంత వేగంగా జరుగుతున్న ఈ పరిణామాలను చూసి ఇరవై ఏళ్ల క్రితం Balayya case విషయంలో ఏం జరిగిందో గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ఆనాడు ప్రభుత్వ పెద్దల జోక్యంతో, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జోక్యంతో Balayya బయటపడ్డారంటూ వైసీపీ అభిమానులు గుర్తు చేస్తున్నారు. Allu Arjun గారు పోలీస్ స్టేషన్ మెట్లెక్కి దాదాపుగా జైలుకు వెళ్ళినంత పనైతే ఆనాడు Balayya గారు మాత్రం పోలీస్ స్టేషన్లోకి అడుగు పెట్టకుండానే ఆ కేసు నుంచి బయటపడ్డారు. తన ప్రమేయం లేకుండా తాను వెళ్ళడం వల్ల జరిగిన తొక్కిసలాటలో ఓ మహిళ చనిపోతే Allu Arjun ఈ కేసులో ఇరుక్కున్నారు. అదే Balayya అయితే నేరుగా తన తుపాకీతో బెల్లంకొండ సురేష్, సత్యనారాయణ అనే వ్యక్తులపై కాల్పులు జరిపినా ఆయన్ను arrest చేయలేదు. అసలు ఆనాడు ఏం జరిగింది? Balayyaపై కేసు పెట్టినా కూడా ఎనిమిది రోజుల పాటు Balayyaను ఎందుకు arrest చేయలేదు? ఎనిమిది రోజుల తర్వాత కూడా Balayya ఈ కేసు నుంచి ఎలా బయటపడ్డారు అన్న వివరాల గురించి ఈ వీడియోలో చెప్పుకుందాం. అదే సమయంలో Allu Arjun విషయంలో ఏం జరిగే ఛాన్స్ ఉంది అన్నది కూడా చెప్పుకుందాం. సరిగ్గా ఇరవై ఏళ్ల వెనక్కు వెళ్తే రెండు వేల నాలుగు సంవత్సరం జూన్ మూడవ తారీఖున Balayya ఇంట్లో కాల్పులు జరిగాయి. ఆ తర్వాత జూన్ పదవ తారీఖుతో ఈ కాల్పుల ఘటనకు సంబంధించిన కేసు కథ కంచికి చేరింది. ఈ ఎనిమిది రోజుల్లోనే కాల్పుల ఘటనకు సంబంధించి కథలో ఎన్నో ట్విస్టులు జరిగాయి. రోజుల వారీగా ఏం జరిగిందో క్లుప్తంగా చెప్పుకుందాం. అది రెండు వేల నాలుగో సంవత్సరం జూన్ మూడో తారీఖు హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్ నడిబొడ్డున బాలకృష్ణ గారి ఇల్లు. ఆయన ఇంటికి సత్యనారాయణ, బెల్లంకొండ సురేష్ వచ్చారు. లక్ష్మీ నరసింహ సినిమా విషయమై మాట్లాడుతూ ఏదో విషయంలో తీవ్రంగా గొడవపడి విషయం ముదిరి కాల్పుల దాకా వెళ్ళింది. సురేష్, సత్యనారాయణలను బాలకృష్ణ తుపాకీతో కాల్చారు. సురేష్, సత్యనారాయణలు ఇద్దరు అపోలో ఆసుపత్రిలో చేరగా బాలకృష్ణ మాత్రం కేర్ ఆసుపత్రికి వెళ్ళిపోయారు. సంఘటన స్థానంలో ఉండాల్సిన బ్లడ్ శాంపిల్స్ను ఎవరో తుడిచేశారు. జూన్ నాలుగో తారీఖు పోలీసులు బాలకృష్ణపై హత్యాయత్నం కేసును నమోదు చేశారు. దీంతో పాటుగా సంఘటనా స్థలంలో సాక్ష్యాలను మాయం చేయడం, లైసెన్స్డ్ గన్ను ఇల్లీగల్గా యాక్టివిటీస్కు ఉపయోగించడం, పోలీసులకు ఈ ఘటన గురించి సమాచారం ఇవ్వకుండా నిర్లక్ష్యం చేయడం వంటి విషయాలపై కూడా కేసు నమోదు చేశారు. జూన్ ఐదో తారీఖు అప్పటి west zone D C P N Sanjay ఎదుట బాలకృష్ణ తన నేరాన్ని ఒప్పుకున్నారు. ఆవేశంలో వాళ్ళిద్దరినీ కాల్చానని ఆసుపత్రిలో చికిత్స పొందుతూనే Balayya వాంగ్మూలం ఇచ్చారు. అయితే అదే రోజు బెల్లంకొండ సురేష్ సోదరి నాగలక్ష్మి కేర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలకృష్ణను చూసేందుకు వచ్చింది. ఇది కాస్త చర్చనీయాంశంగా మారింది. జూన్ ఆరవ తారీఖున మేజిస్ట్రేట్ అధికారులు సత్యనారాయణ స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు. సత్యనారాయణ చెప్పిన దాని ప్రకారం ముందుగా సురేష్ను బాలకృష్ణ కాల్చాడు. Balayyaను ఆపేందుకు సత్యనారాయణ ప్రయత్నిస్తే కోపంలో తనను కూడా కాల్చేశాడని సత్యనారాయణ వాంగ్మూలం ఇచ్చాడు. బాలకృష్ణను పోలీసులు arrest చేసి మారేడుపల్లిలోని fifth metropolitan magistrate Mallampati Gandhi ఎదుట హాజరుపరిచారు. అయితే మరుసటి రోజు కోర్టు ముందు హాజరుపరచాలని న్యాయమూర్తి పోలీసులను ఆదేశించారు. అదే రోజు పోలీసులకు బాలకృష్ణ భార్య వసుంధర గారు ఓ స్టేట్మెంట్ ఇచ్చారు. తన భర్తను వాళ్ళిద్దరూ చంపేందుకు చూశారు, దాడి చేయబోయారు, ఆత్మరక్షణలో భాగంగానే వారిపై కాల్పులు జరిపారు అని వసుంధర గారు స్పష్టం చేశారు. అదే సమయంలో పోలీస్ కమిషనర్ ఆర్పి సింగ్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. రెండు వర్గాల వాళ్ళు కాంప్రమైజ్కి వచ్చినా సరే ఈ కేసును మాత్రం పోలీసులు వదిలిపెట్టబోరని, అంత బలమైన కారణాలు ఉన్నాయన్నారు. అదే సమయంలో సురేష్, సత్యనారాయణపై మాత్రం కేసులు ఉండబోవన్నారు. వాళ్ళిద్దరూ బాధితులని, వారిపై కేసు ఎలా ఉంటుందని వ్యాఖ్యానించారు. జూన్ ఏడవ తారీఖు అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బెల్లంకొండ సురేష్ వాంగ్మూలాన్ని పోలీసులు తీసుకున్నారు. ముందస్తుగా పక్కా ప్లాన్తోనే Balayya తమను కాల్చాడని, తనను చంపేందుకు ప్రయత్నించాడని సురేష్ స్టేట్మెంట్ ఇచ్చారు. సత్యనారాయణ నుంచి కూడా మరోసారి స్టేట్మెంట్ తీసుకున్నారు. అదే రోజు Balayyaకు జూన్ ఇరవై ఒకటో తారీఖు వరకు రిమాండ్ విధించింది. అయితే Balayya అనారోగ్య పరిస్థితి కారణంగా నిమ్స్లో జాయిన్ చేయాలని పోలీసులను ఆదేశించింది. జూన్ ఎనిమిదో తారీఖు ఒక్క రోజులోనే బెల్లంకొండ సురేష్ వాదన మారిపోయింది. సురేష్ గతంలో తాను ఇచ్చిన స్టేట్మెంట్ను వెనక్కు తీసుకుంటూ అసలు ఆ రోజు జరిగింది ఇదేనంటూ కొత్త స్టేట్మెంట్ ఇచ్చారు. అసలు జూన్ మూడో తారీఖున ఏం జరిగిందో నాకు సరిగా గుర్తులేదు. మేము ముగ్గురం జూన్ పదో తారీఖున జరగబోయే Balayya బర్త్డే సెలబ్రేషన్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. Balayya నాకు దేవుడు లాంటి వాడు, ఆయనకు నేను వీరాభిమాని. మేము ముగ్గురం మాట్లాడుకుంటుంటే ఎవరో ఆగంతకుడు మాపై కాల్పులు జరిపాడు, ఎటు నుంచి బుల్లెట్లు వచ్చాయో కూడా నాకు తెలియదు అని సురేష్ వాంగ్మూలం ఇచ్చాడు. అదే సమయంలో కోర్టు ఆదేశాలతో నిమ్స్లో చేరిన బాలకృష్ణ విషయంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. నిమ్స్ డైరెక్టర్ కాకర్ల సుబ్బారావు ఓ కీలక ప్రకటన చేశారు. Balayya ఆరోగ్య పరిస్థితి బాగాలేదని, మరో వారం రోజుల పాటు ఆసుపత్రిలో నుంచి ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుందని వెల్లడించారు. ఎన్టీఆర్ కుటుంబానికి, ఈ కాకర్ల సుబ్బారావు కుటుంబానికి ఎన్నో ఏళ్లుగా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అందుకే Balayyaను ఈ కేసు నుంచి తప్పించేందుకే అనుచిత సాయం చేస్తున్నారంటూ పేపర్లలో వార్తలు కూడా వచ్చాయి. ఇక జూన్ తొమ్మిదో తారీఖు బాధితులైన సురేష్, సత్యనారాయణలపై కేసులు ఎలా పెడతామని అప్పట్లో పోలీసులు అన్నారు కదా. సురేష్ తన వాంగ్మూలాన్ని మార్చడంతో కేసు పెట్టక తప్పలేదు. సంఘంలో పేరు ప్రతిష్టలు ఉన్న వ్యక్తుల గౌరవానికి భంగం కలిగేలా తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చినందుకు గాను సురేష్, సత్యనారాయణపై కేసు నమోదు చేశారు. అదే సమయంలో Balayya భార్య వసుంధర గారు అదృశ్యమయ్యారని, అజ్ఞాతంలో ఉన్నారని పోలీసులు ఓ ప్రకటన చేశారు. జూన్ పదో తారీఖు సత్యనారాయణ కూడా సురేష్ తరహా స్టేట్మెంట్నే ఇచ్చారు. Balayya తనను కాల్చలేదని, వేరెవరో తమపై కాల్పులు జరిపారని స్టేట్మెంట్ను మరోసారి ఇచ్చారు. అంతే, కేసు క్లోజ్. జూన్ మూడో తారీఖుతో మొదలైన కాల్పుల ఘటనకు సంబంధించిన కేసు కాస్త జూన్ పదో తారీఖు లోపు కథ సుఖాంతం అయింది. హైదరాబాద్ నడిబొడ్డున Balayya ఇంట్లో గన్ను పేలితే ఒక్కరోజు కూడా Balayya జైల్లో గడపలేదు. ఆసుపత్రిలో ఉండే కేసు నుంచి బయటపడ్డారు. తిరిగి ఇంటికి వెళ్ళిపోయారు. దీంట్లో ఎవరెవరు ఎలా జోక్యం చేసుకున్నారో, ఆ సమయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ ప్రభుత్వ ఇన్ఫ్లుయెన్స్ ఈ కేసుపై ఉందో లేదో సామాన్య ప్రజలకు మాత్రం అస్సలు తెలియదు. సత్యనారాయణ, సురేష్లు ఇద్దరు Balayya తమపై కాల్పులు జరపలేదని చెప్పడంతో కేసు నుంచి Balayya బయటపడ్డారు. అయితే చాలా లూప్ హోల్స్ ఈ కేసులో ఉన్నాయి, కానీ వాటిని పోలీసులు అంతగా పట్టించుకున్నట్టు లేదు. ఇది ఇరవై ఏళ్ల క్రితం నందమూరి బాలకృష్ణ గారు ఎదుర్కొన్న కాల్పుల కేసుకు సంబంధించిన కథ. ఈ కేసులో ఆయనైతే ఎనిమిది రోజుల్లోనే పూర్తిగా బయటపడ్డారు. కానీ allu Arjun కథ మాత్రం ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఈ కేసు నుంచి ఆయన పూర్తిగా బయటపడలేదు. మధ్యంతర బెయిల్ మాత్రమే ఆయనకు లభించింది. సెలబ్రిటీలపై కేసులు అంత ఈజీగా తేలవు, ఏళ్లకు ఏళ్లు సాగుతూనే ఉంటాయి. షారూఖ్ ఖాన్కు సంబంధించి ఇలాంటిదే ఓ కేసు ఇప్పటికీ నడుస్తూనే ఉంది. సల్మాన్ ఖాన్ను అయితే ఓ గ్యాంగ్స్టర్ చంపేస్తానంటూ ఇంకా బెదిరిస్తూనే ఉన్నాడు. కృష్ణ జంకల కేసు ఇంకా ఎటూ తేల్చలేదు. ఆయన ఇప్పటికీ బెయిల్పై బయట ఉన్నట్టు లెక్క. ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పటికీ బెయిల్పైనే బయట ఉన్నారు. రూల్స్ ప్రకారం చెప్పుకోవాలంటే ప్రస్తుత ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రస్తుతం బెయిల్పైనే ఉన్నారు. ఆయనపై నమోదైన కేసులను సుప్రీంకోర్టు ఇంకా కొట్టివేయలేదు. ఆయనకు బెయిల్ను మాత్రమే ఇచ్చింది. ఇలా చెప్పుకుంటూ పోతే బెయిల్పైనే బయట ఉన్న సెలబ్రిటీలు ఎందరో ఉన్నారు. వాళ్ళ కేసులు ఏళ్లకేళ్లు కొనసాగుతూనే ఉన్నాయి. మరి allu Arjun కేసు కూడా వీళ్ల కేసులాగే ఏళ్లకు ఏళ్లు విచారణ సాగుతుందా, లేదా తొందరలోనే ఆయనకు విముక్తి కలుగుతుందా అన్నది చూడాల్సి ఉంది. ఇదండి allu Arjun కేసు గురించిన వివరాలు. అలాగే ఇరవై ఏళ్ల క్రితం Balayya తుపాకీతో కాల్పులు జరిపిన కేసులో ఏం జరిగింది అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.